శ్రీకాళహస్తిలోని ఏర్పేడులోని Indian Institute of Science and రీసెర్చ్లో నిర్వహిస్తున్న ఇండియన్ అకాడమీ ఆఫ్ సైన్స్ 91వ వార్షికోత్సవాలలో వివిధ అంశాలపై శాస్త్రవేత్తలు విస్తృత చర్చలు నిర్వహిస్తున్నారు. ప్రధానంగా నేడు పట్టణంలో ఎదుర్కొంటున్న ట్రాఫిక్, వాయు కాలుష్యం తీవ్రత నివారణ చర్యలపై చర్చించారు. ఏఐ టెక్నాలజీని వినియోగించుకుంటూ వాయు కాలుష్యాన్ని తగ్గించే దిశగా పరిశోధనలు జరగాలని తెలిపారు. శ్రీకాళహస్తి ఏర్పేడులోని ఐజర్ విద్యాసంస్థలో ఇండియన్ అకాడమీ ఆఫ్ సైన్స్ 91వ వార్షికోత్సవాలలో రెండవ రోజు వివిధ అంశాలపై విస్తృత చర్చలు చేపట్టారు. దేశం నలుమూలల నుంచి విచ్చేసిన 150 మందికి పైగా శాస్త్రవేత్తలు, వివిధ యూనివర్సిటీల అధ్యాపకులు చర్చల్లో పాల్గొన్నారు. సైన్స్ ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది, ఎలాంటి పరిశోధనలు జరగాలి అనే అంశాలపై చర్చలు సాగించారు. ప్రధానంగా నేడు నగరాలు, పట్టణాలలో ట్రాఫిక్ సమస్య పెరిగిపోతూ వాయు కాలుష్యం పెరుగుతుందని తిరుపతి ఐఐటి ప్రొఫెసర్ సురేష్ జైన్ విశ్లేషణాత్మక ప్రజెంటేషన్ ఇచ్చారు. వాయు కాలుష్యం తీవ్రత రోజురోజుకు పెరిగి అనారోగ్యాల సమస్యలు పెరుగుతున్నాయని సమావేశాలలో ఆందోళన వ్యక్తమైంది. తిరుపతి, విజయవాడ, ఢిల్లీ తదితర పట్టణాలలో వాయు కాలుష్యం తీవ్రత ఏ స్థాయిలో పెరుగుతుందో, ఏ ఏ సమయంలో ట్రాఫిక్ ఎక్కువగా ఉంటూ వాయు కాలుష్యానికి కారణమవుతుందో విశ్లేషించారు. ప్రపంచంలో ఇండియా అత్యంత వాయు కాలుష్యంలో 5వ స్థానంలో ఉందని, 2050 నాటికి 877 మిలియన్ల కార్బన్ ఉద్గారాలు పర్యావరణంలో కలుస్తాయని ఆందోళన వ్యక్తం చేశారు. పర్యావరణాన్ని పరిరక్షించుకుంటూ ఆరోగ్యం ముప్పు తగ్గించే విధంగా పరిశోధన జరగాలని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. డ్రోన్ టెక్నాలజీతో నానో టెక్నాలజీ వినియోగంపై చర్చించారు. ఈ సమావేశంలో పాల్గొన్న institute administration Mahesh Chandra, Indian Academy of Science అధ్యక్షులు రాఘవన్ మాట్లాడుతూ సైన్స్ పై విస్తృత అవగాహన కల్పిస్తూ పరిశోధనాత్మక ఫలితాలు క్రింది స్థాయికి తీసుకువెళ్లడమే లక్ష్యమని తెలిపారు. స్థానిక యూనివర్సిటీల అధ్యాపకులు అవగాహన పెంపొందించుకోవడానికి దోహదపడతాయని తెలిపారు.
చదవండి. ఫస్ట్లీ మీరు అందరూ ఇక్కడికి విచ్చేసినందుకు ధన్యవాదములండి. సో మీకు అందరికి తెలిసిందే, నిన్న స్టార్ట్ అయింది 91 annual meeting of the Indian Academy of Sciences అండి. అండ్ ఇది ఐసర్ తిరుపతి హోస్ట్ చేస్తుంది ఈసారి. విభజనమైన ఆంధ్రప్రదేశ్లో మొదటిసారిగా ఇది జరుగుతుంది. సో ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్లో 2001లో జరిగింది ఎస్వి యూనివర్సిటీ. ఆ తర్వాత ఇప్పుడు జరగడం మనకి చాలా గర్వకారణమైన విషయం. అండ్ ఇప్పుడు ఈ మొత్తం సమావేశంలో జరిగేది ఏంటంటే అండి, మొత్తం రాష్ట్రంలో ఉన్న అకాడమీ ఫెలోస్, అకాడమీ సైంటిస్టులు, పెద్ద పెద్ద సైంటిస్టులు, డిస్టింగ్విష్డ్ ఎమినెంట్ అకాడమిషియన్ సైంటిస్టులు, ఎవరైతే చాలా పెద్ద పెద్ద అవార్డ్స్ పొందినారో, పద్మశ్రీ అవార్డ్స్, వేరే భట్నాగర్ అవార్డ్స్ అన్ని పొందిన వాళ్ళందరూ వచ్చి ఇక్కడ టాక్స్ ఇస్తున్నారు. ఇక్కడ సైన్స్ మరియు టెక్నాలజీ మీద వేరియస్ స్పీకర్స్, చాలామంది స్పీకర్స్ వస్తున్నారు, వాళ్ళు టాక్స్ ఇస్తున్నారు. అండ్ దీనివల్ల ఏంటంటే మనకి ఏంటంటే కొలాబరేషన్స్ పెరుగుతాయి. మన రాష్ట్రానికి కూడా ఏంటంటే ఎస్వి యూనివర్సిటీ నుంచి వస్తున్నారు, మిగతా లోకల్ కాలేజెస్ నుంచి జనాలు వస్తున్నారు. సో ఎవరెవరికైతే ఎవరికి యాక్సెస్ లేదో అలాంటి యాక్సెస్ అయిన పెద్ద పెద్ద సైంటిస్టులు అందరితో ఇంటరాక్షన్స్ జరుగుతున్నాయి daily. Indian Academy of Sciences వలన ఏంటంటే వన్ ఆన్ వన్ ఇంటరాక్షన్ ఏదైతే ఇంత ముందు జరగలేంది, ఇప్పుడు అందరు లోకల్లో ఉన్న టీచర్స్, Assistant professors of the local universities వాళ్ళకి వచ్చే అవకాశం దొరుకుతుందండి. దీనివల్ల మనకి ఏంటంటే మన రాష్ట్రానికి కూడా ఏంటంటే కొలాబరేషన్స్ మనకి పెరుగుతాయి. ఐసర్ కానీ, ఐఐటి కానీ, ఎన్ఏఆర్ఎల్ కానీ, ఎస్వి యూనివర్సిటీ కానీ అందరూ కలిసి చేసే ప్రయత్నం ఇది. సో ఇది ఈ సమావేశం అనేది ఏంటంటే సైన్స్ని సెలబ్రేట్ చేసుకుంటున్నారు, టెక్నాలజీని సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఇండియాలో ఉన్న పెద్ద పెద్ద సైంటిస్టులు అందరూ, all being hosted and to with the support of the Indian Academy of Sciences అండి. సో నాతో పాటు ఉన్నది ప్రొఫెసర్ రాఘవన్ గారు. He is the president of the Indian Academy of Sciences. ఆయన పక్కన ఉన్నది అమిత్ కుమార్ పాత్ర గారు, director NARL. Towards my right hand is Madam Gaiti Hassan. She is the secretary of the Indian Academy of Sciences. Towards my left is Professor Gopal. He is also the secretary of the sciences. And from now, Raghavan గారు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారండి ఏం జరిగింది ఇప్పటి వరకు and what is gonna happen for the last day and for next session today afternoon.